revanth reddy గారు, వీళ్ళంతా కూడా గత ప్రభుత్వంలో ఈ వీడియోలు మీరు ఒకసారి చూడండి. సీతక్క గారు ఏమన్నారంటే ఈ ఎల్ఆర్ఎస్ అనేది ప్రజలను హింసించి దోచుకొని దాచుకోవడానికి అనేది సీతక్క గారి అభిప్రాయం. భట్టి విక్రమార్క గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అప్పుడు ఏమన్నారంటే పేదల రక్త మాంసాలను పీల్చి ఖజానా నింపుతున్నారు అన్నారు. ఇక revanth reddy గారు అయితే సహజంగానే వారికి వ్యంగ్యం ఎక్కువ, వ్యవహారం తక్కువ కాబట్టి ఒక అడుగు ముందుకేసి ఈ ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్తో పాటు ఖజానా నింపుకోవడానికి ఎంఆర్ఎస్ అని కూడా పెట్టాలి, అదేంటంటే మ్యారేజ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ కూడా పెట్టాలని చెప్పి అట్లా వ్యంగ్యంగా మాట్లాడిన ముఖ్యమంత్రి గారు. ఇక పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్ అన్నారు. అంటే ఈ రకంగా వ్యాఖ్యలు వాళ్ళు ప్రభుత్వంలో లేనప్పుడు చేసి, మరి ఇప్పుడు ఏమంటున్నామంటే మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ పేద ప్రజలు ఇబ్బందులు, ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ పరిపాలన అంటేనే సంక్షోభం, సంక్షోభానికి ఒక పునాది. ఆల్రెడీ మీరు ఆరు గ్యారంటీలు అమలు చేయకుండా ప్రజల్ని ఎప్పుడో సంక్షోభంలోకి నెట్టిరు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులలో మళ్ళీ ఎల్ఆర్ఎస్ పేరిట ప్రజలను ఇబ్బంది చేయొద్దు. ఎందుకంటే లేఅవుట్ సరిగా లేని స్థలాలు కొనుక్కునేదే పేద మధ్యతరగతి కుటుంబాలు. మరి ఆనాడు ఎల్ఆర్ఎస్ను మీరు విమర్శించి ఇప్పుడు అదే ఎల్ఆర్ఎస్ పేరిట పేద ప్రజల నుండి గజానికింత వసూలు చేసి మీరు ఖజానాకు నింపాలి, అట్లయితేనే మేము ఎల్ఆర్ఎస్ చేస్తా లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ వర్తింపజేస్తాం, మీ ప్లాట్ను రెగ్యులరైజ్ చేస్తాం అనడం చాలా సబబు కాదు. కాబట్టి ప్రత్యేకించి సిద్దిపేట మున్సిపాలిటీ పరిధిలో ముప్పై వేల మంది ఎల్ఆర్ఎస్ కోసం అప్లై చేస్తున్నారు. సుడా పరిధిలో ఇరవై నాలుగు వేల మంది, అంటే మొత్తంగా ఈ మా సిద్దిపేట పరిసర ప్రాంతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లా కొన్ని లక్షల్లో ఉంటారు పేదలు. మనం ప్రత్యేకించి సిద్దిపేటను చూసుకుంటే యాభై నాలుగు వేల మంది లబ్ధిదారులకు ఇది ఒక మంచి వరంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ తొడలు కొట్టి బీరాలు పలికే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు వంద వంద కార్లల్లా యాభై యాభై కార్లల్లా, అదేదో సినిమా ఉంటుంది మన మిర్చి సినిమాలో బ్రహ్మానందం అంటారు, ఒక్కొక్క కారుకి ఎంత ఖర్చు అవుతుందో తెలియదు కానీ అట్లా వచ్చి ఊకే పొలిటికల్ టూరిస్ట్ లెక్క కాకుండా కనీసం ఈ విషయమైనా ముఖ్యమంత్రి గారిని లేదంటే మీ ప్రభుత్వాన్ని ఒప్పించి ఎల్ఆర్ఎస్ జీరో ఎల్ఆర్ఎస్ అంటే ఎలాంటి రుసుము లేకుండా ఈ సిద్దిపేటలో దరఖాస్తు చేసుకున్న యాభై నాలుగు మందికి, అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షల మందికి ఎలాంటి రుసుము లేకుండా ఎల్ఆర్ఎస్ను అంటే ఈ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ను వర్తింపజేసి ఎలాంటి రుసుము లేకుండా ఉచితంగా ఈ పేద మధ్యతరగతి ప్రజలకు వాళ్ళ ప్లాట్లను రెగ్యులరైజ్ చేయాల్సిందిగా మా బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ లేదంటే మీరు చూపించిందే నీవు నేర్పిన విద్యనే నీరజాక్ష అన్నట్టు మాకు కూడా ఉద్యమాలు కొత్త కాదు. మీరు no L R S, no B R S, no L R S అన్నారు. ఇప్పుడు మరి ఆనాడు ప్రతిపక్షంలో అట్లా మాట్లాడి ఇట్లా గద్దెనెక్కంగానే మాట మారుస్తున్న విషయాన్ని కూడా ప్రజలు కూడా గమనించాలి. ఏది ఏమైనప్పటికీ జీరో ఎల్ఆర్ఎస్ అంటే ఎలాంటి రుసుము లేకుండా పేద మధ్యతరగతి ప్రజలు ఎవరైతే లేఅవుట్ రెగ్యులరైజేషన్ కోసం అప్లై చేసుకున్నారో వాళ్ళకు తక్షణమే జీరో ఎల్ఆర్ఎస్ వర్తింపజేసి ఎలాంటి రుసుము లేకుండా వాళ్ళ ప్లాట్లని కూడా రెగ్యులరైజ్ చేయాల్సిందిగా మా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో అదే ప్రజలను, అదే లబ్ధిదారులను సమీకరించి పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా మేము ఉద్యమం కూడా చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. Thank you. జై తెలంగాణ.